నిన్న జరిగిన ఎలక్షన్లో నాకు సపోర్ట్ చేసిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పెదకూరపాడు మంత్రి నంబూరు శంకర్రావు అభినందనలు తెలియజేశారు. గత 5 సంవత్సరాలుగా పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశానని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి నంబూరు శంకర్రావు మాట్లాడారు. పెదకూరపాడు నియోజకవర్గంలో గతం కంటే ఇప్పుడు ఓట్లు ఎక్కువ శాతం నమోదవటం గొప్ప విషయమని తెలిపారు.
ఈ 5 సంవత్సరాల నుంచి పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయటం, అందరూ కూడా నన్ను ఆదరించి నిన్న జరిగిన ఎలక్షన్స్లో నన్ను సపోర్ట్ చేసి నా కోసం కష్టపడి కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా మీ ద్వారా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. నా గెలుపు కోసం అహర్నిశలో కష్టపడి వాళ్ళు శంకర్రావు గారు మళ్ళా గెలిస్తే ఈ అభివృద్ధి కార్యక్రమాలు పూర్తవుతాయి, ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వస్తాయి అని ఆకాంక్షించి వాళ్ళందరూ కూడా నాకు బారులు తీరి అక్కచెల్లెళ్ళు అందరూ కూడా ఉదయాన్నే 6:30కే క్యూలో నుంచొని రాత్రి 12 గంటల వాటికి కూడా ఓట్లు వేస్తూనే ఉన్నారు. పర్సంటేజ్ కూడా బాగా పెరగటం, దాదాపు 89% దాటి పెదకూరపాడు నియోజకవర్గంలో పోల్ శాతం అవటం అనేది ఇంతకుముందు ఎప్పుడూ అయ్యి ఉండదు నాకు తెలిసి. అది ఈ సంక్షేమ కార్యక్రమాలకి, ఈ డెవలప్మెంట్ మీదే జనం అందరూ కూడా ఓట్లు వేయటం జరిగింది.
చంద్రబాబు నాయుడు ప్రీ ప్లాన్తో పొత్తులు పెట్టుకుని ఎలక్షన్ కమిషనర్ అధికారుల్ని మేనేజ్ చేసి టీడీపీ కనుసన్నల్లో ఎలక్షన్ పరిపాలన చేశారు. టీడీపీ కార్యకర్తలు, నాయకులు పోలింగ్ బూతుల్లోకి వెళ్లడం, వైసీపీ ఏజెంట్లని కొట్టడం లాంటి పనులు చేశారు. ఎలక్షన్ కమిషన్, పోలీసు అధికారులు ఎలక్షన్ చేయటంలో ఫెయిల్ అయ్యారని నంబూరు శంకర్రావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయుడు కేవలం బీజేపీతో పొత్తు పెట్టుకుంది, ఎలక్షన్ చేయాలి, ఎలక్షన్ చేసుకోలేకపోతే అసలు మనం ఈ రాష్ట్రంలో ఉండలేము. కేవలం పొత్తు పెట్టుకుంది. ప్రతి గ్రామంలో కూడా ఎక్కడైతే వైఎస్ఆర్ పార్టీకి మెజార్టీ వస్తో ఆ గ్రామాల్లో బూత్లో జరబడి రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం, ఏమైనా చూసుకుంటాము మీరు కొట్టండి, లేకపోతే కొట్టించుకోండి, కేసులు పెడదాం, కేసులు పెట్టించుకోండి, ఈ రకంగా రెచ్చగొట్టి చంద్రబాబు చెప్తానే ఉన్నాడు, ఎక్కువ మంది కేసులు పెట్టించుకోండి కార్యకర్తలు, వాళ్ళకి నేను మేలు చేస్తానని చెప్పి పబ్లిక్గా చెప్తున్నాడు. అదే ఇక్కడ అమలు చేయడం జరిగింది. ఇంతకన్నా నిదర్శనం ఏముందో, ఎప్పుడన్నా పెదకూరపాడు నియోజకవర్గ చరిత్రలో ఇన్ని గ్రామాల్లో ఇన్ని బూతుల్లో ఎప్పుడన్నా గొడవలు జరిగినాయా? డిపార్ట్మెంటు కనీసం ఒక బూత్కి హోంగార్డుని పెట్టారు, ఒక కానిస్టేబుల్ కూడా లేడు, మరి ఒక ఎస్ఐ లేడు, ఒక సిఏ మండలం మొత్తం చూసుకోవాలంటే ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఎన్ని చోట్ల ఇబ్బంది అయిందో డిపార్ట్మెంటు చాలా ఇబ్బంది పడ్డారు.
కొత్తపల్లిలో ఎస్సీల మీద టీడీపీ నాయకులు కర్రలతో రాళ్లతో దాడి చేశారని, చంద్రబాబు నాయుడు ఎస్సీలని వాడుకోవటంలో దిట్ట అని తెలిపారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ విజయడంగా మోగించబోతుందని తెలియజేశారు.
ఎక్కడైనా వాళ్ళు ఎస్సీలనే ఎస్సీ ఓట్ బ్యాంకు వైఎస్ఆర్ పార్టీది అని చెప్పి ఏ గ్రామంలో పెట్టినా కూడా ఎస్సీలని టార్గెట్ చేసి కొట్టడం జరిగింది. డిపార్ట్మెంట్ కూడా 2 గంటల పాటు వాళ్ళని కాపాడదామన్నా కాపాడనీయకుండా కొట్టి కాళ్ళు తలకాయలు పగిలిపోయినాయి, కళ్ళు ఇరిగిపోయినాయి. వాళ్ళు ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్నారు అందరూ. ఇంత దారుణమైన పరిస్థితులు ఎప్పుడు కూడా లేదు. ఒకవేళ నిజంగా ప్రభుత్వం రాకముందే ఇట్లా ఉంటే ప్రభుత్వం వస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి.